శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి ఆర్డీఓ కార్యాలయమందు సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక నందు జలదంకి మండలానికి సంబంధించిన అర్జీదారుడు గత వంద సంవత్సరాల నుంచి తమ ఆధీనంలో ఉన్న పూర్వీకుల ఆస్తిని వారసులకు పంపిణీ జరిగే క్రమంలో తమ పూర్వీకులు వారసత్వంగా రాసి ఇచ్చిన భూమిలో రీసర్వే నిర్వహిస్తున్న క్రమంలో తమ భూమిని పది సంవత్సరాల క్రితం చనిపోయిన వ్యక్తి భూమిలో కలిపినట్లుగా భూ సమస్యను పరిష్కరించాలని అర్జీదారుడు సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక నందు కావలి ఆర్డీఓ వంశీకృష్ణకు వినతిపత్రం అందజేశారు. చనిపోయిన వ్యక్తి భూమిలో తమ పేరును నమోదు నిర్వహించి రెవెన్యూ అధికారులు అనేకసార్లు తమ సమస్యపై తిప్పుతున్నారని, తక్షణమే తమ సమస్యను పరిష్కరించాలని కావలి ఆర్డీఓ వంశీకృష్ణను అర్జీదారుడు కోరారు.
అంటే ఒకటి స్టాంప్ వేయిస్తారు మీకు. ఇలాంటిది ఉందా ఇంకోటి? మీరు రాసుకున్నారు రేపు అట్లే ఇస్తారు ఇది.
సార్ మాది జలదంకి మండలం సార్, కొనపల్లి మండలం, Kesavaram revenue sir.
ఉమ్, ఉమ్,
Last time revenue సదస్సు జరిగిన తర్వాత రీసర్వే జరిపిన గ్రామాలు మీరు కూడా వచ్చారు సార్ రిక్వెస్ట్ చేస్తే.
ఉమ్, ఉమ్,
దీని మీద మేము ఎన్నిసార్లు మ్యుటేషన్ కూడా కట్టాం సార్. ఇప్పుడు మేము ముగ్గురు అన్నదమ్ములు ఉన్నాం మా ఫ్యామిలీలో, మా ముగ్గురికి ఏ విధంగా ఇచ్చారు చూడండి.
ఉమ్, ఉమ్.
అంటే మేము ఈ విధంగా సమాన హక్కుల ప్రకారం సమాన భాగాల ప్రకారం మేము పంచుకున్నాం. భూమి మీద కూడా చూపించాం,
ఇప్పుడు సమాన హక్కుల ప్రకారం మీకు పార్టిషన్ అయిపోయిందా?
చేయలేదు.
పార్టిషన్ చేయలేదా?
మేము మేము రాసి ఇచ్చాము. మేము ఆల్రెడీ మేము మేము ఫీల్డ్ మీద ఎవరెవరు ఉన్నాము సమాన హక్కులో ఎవరెవరు చేసుకున్నా అది రా చూపించాము, రాసి ఇచ్చాము.
ఉమ్, ఉమ్,
దాని ఆ ప్రకారం వాళ్ళు చేయలేదు. వన్ బిలో మాకు పాస్బుక్లో వేరియేషన్స్ ఈ విధంగా ఇచ్చారు.
ఉమ్,
దాని రెక్టిఫికేషన్ మళ్ళీ మ్యుటేషన్ కూడా కట్టమన్నారు.
ఉమ్.
మ్యుటేషన్ కట్టాము, కడితే దానికి మళ్ళీ రిజెక్ట్ చేశారు. ఆ రోజు మీరు వచ్చిన రోజు కూడా మీ దృష్టికి చేసుకొస్తే మీరు చెప్పారు ఆ రోజు.
అవును. ఇప్పుడు ఇది సమస్య ఎక్కడుంది మనకి? ఇది ఎందుకు రిజెక్ట్ అయిందంటే ఏం చెప్పారు?
వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు నేను ఆల్రెడీ మాది అయిపోయింది, మీరు ఆర్డీఓ గారికి అప్పీల్ చేసుకోండి, కలెక్టర్ గారు ఈ మధ్య మన మీటింగ్లు కూడా చెప్పారు, నేను ఎంఆర్ఓగా నేను చేయటానికి లేదని చెప్పేసి అన్నారు.
ఉమ్.
ఆల్రెడీ దాదాపు వన్ ఇయర్ నుంచి ఇవ్వలేదు, ఆమె ఇవ్వలేదు.
మీకు ఇచ్చారు ఎండోర్స్మెంట్ ఏమన్నా? ఏమన్నా ఇచ్చారా ఎందుకు రిజెక్ట్ అయిందని?
ఇదో ఇదే మనం నేను ఆల్రెడీ కట్టాను ఇన్విటేషన్, రిజెక్ట్ చేశారు.
ఆహా.
అది ఏం చేశారో మనకు తెలియదు సార్. వాళ్ళు ఆన్లైన్ ఏం పెట్టారు.
ఇదే సమస్య సార్ మాకు రెండు వందల యాభై మీకు ఫిర్యాదులు వచ్చినాయి ఆ రోజు, మీరు కూడా వచ్చారు ఆ రోజు.
అవును అవును. ఉమ్.
ఏదో ఒకటి సమాధానం రాసి దాన్ని క్లోజ్ చేస్తున్నారు కానీ పరిష్కారం అయితే కుదరట్లేదు. గ్రామంలో చాలామంది ఈరోజు చాలామంది రావాలన్నారు మీ దగ్గరికి.
ఉమ్.
సరే ముందు మీ దగ్గర వచ్చి మాట్లాడిపోదాం అని చెప్పి నేను వచ్చాను సార్. నేను
అంటే రీసర్వేలో వచ్చిన సమస్యలు అవి.
రీసర్వేలో వచ్చిన సమస్య అంతకుముందు బాగానే ఉన్నాయి సార్.
ఉమ్.
ఈ రీసర్వే జరిగిన తర్వాత వీళ్ళు ఉమ్మడి ఫ్యామిలీస్లో, జాయింట్ ఫ్యామిలీస్లో ఉన్న ఈ సమాంతరం మనం రాసిస్తాం కదా సార్, వాళ్ళకి స్టేట్మెంట్ రాసిస్తాం కదా, ఫీల్డ్ మీద ఎవరున్నా వాళ్ళు నమోదు చేసి సరిపోద్ది. ఒకరిది ఒకరికి అలా చేయట్లేదు. ఒక ఆయన కాసు వరప్రసాద్ అని ఆయన చనిపోయి పదేళ్ళు అయింది. నా భూమిని తెస్తే ఆయన పేరు మీద చేస్తాను. నేను ఆయన చేసుకుంటే స్టేట్మెంట్ ఇవ్వమని నేనేం చేసుకొచ్చాను ఆయన్ని? చచ్చిపోయిన ఆయన పేరు మీద నమోదు ఒక ఒక ల్యాండ్ ఒక యాభై ఏడు సెంట్లు మాత్రం ఉంది.
అంటే ఆయన పేరు మీద ఉంది భూమి. ఆయన వాళ్ళ వంశధారులు ఉన్నారా?
వాళ్ళు ఎక్కడో ఉన్నారు సార్, వాళ్ళు నేను ఇక్కడ లేరు.
ఇక్కడ లేరు.
వాళ్ళు తీసుకురమ్మంటే నేను ఎలా తీసుకురాగలను? వాళ్ళు చేసిన తప్పుకి నన్ను పోయి వాళ్ళందరూ చుట్టూ తిరిగి వాళ్ళని తీసుకురమ్మంటే నేనేం చేయాలి? నాకు ఆ ఫోర్ ఫాదర్స్ నుంచి ప్రాపర్టీ, భూమి మీద నేనున్నా, రికార్డులో నేనున్నాను, భూమి మీద ఉన్నాను, నాకు లేకుండా చచ్చిపోయిన ఆయన పేరు రాసి నేను ఎలా దాన్ని సాల్వ్ చేసుకోవాలా? దాదాపు జరిగి వన్ ఇయర్ అయిపోతుంది.
అన్ని సమస్యలు అలాంటివి రెండు వందల యాభై.
అన్నీ అట్టే ఉన్నాయి సార్. మొన్న వచ్చి కూడా దాని మీద క్లారిఫికేషన్స్ కూడా తీసుకున్నారు, పరిష్కారం అయినాయా లేదని చెప్పి తీసుకున్నారు. చాలామంది గగ్గోలు పడుతున్నారు సార్ దాని మీద. రీసర్వేలో ప్రాబ్లమ్స్ పోతాయి అనుకుంటే ప్రాబ్లమ్స్ ఎక్కువైపోయింది. అవి రెక్టిఫై చేయడానికి వీళ్ళకి సమయం చాలట్లేదు. అదే అడిగితే మాకు చామదల రీసర్వే ఉంది, దమ్మలపాలెం రీసర్వే ఉంది, ఏదో ఒకటి సాకులు చెప్తూ కాలయాపన చేశారు ఇప్పుడు దాకా. ఇప్పుడేమో మా పరిధిలో లేదు అది, మీరు అప్పీల్ చేసుకుని ఆర్డీఓ గారు చేసుకుని అని చెప్పేసి ఇప్పుడు అంటున్నారు. మీరు మళ్ళీ ఒకసారి గ్రామ సభ కండక్ట్ చేసి చేయకపోతే మన ఎమ్మెల్యే గారు కూడా వస్తే ఆయన దృష్టి కూడా అందరూ అన్నారు, గగ్గోలు పెట్టారు. మీతో మాట్లాడతానని చెప్పారు సార్ కూడా, మీతో మాట్లాడి చేస్తామని చెప్పారు. నా పేరు తల్లపనేని మధుసూదన్ రావు అండి. మాది తిమ్మసంద్రం గ్రామం, జలదంకి మండలం. మాది గతంలో రీసర్వే, గత ప్రభుత్వంలో రీసర్వే జరిగిందండి మా గ్రామం. మా గ్రామంలో జరిగిన రీసర్వేలో జరిగిన తప్పుల కోసం మళ్ళీ గ్రామ సభ నిర్వహించి ఈ ప్రభుత్వం వచ్చిన గత అక్టోబర్లో అన్ని ప్రజా సమస్యలను తీసుకున్నారండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎనిమిది నెలలు అయినా కూడా కాలయాపన చేస్తున్నారు. కానీ మా మండల అధికారులు దాని మీద మేము మ్యుటేషన్లో కూడా అర్జీ పెట్టాము, మ్యుటేషన్ చేయమని గ్రామ సచివాలయంలో. కానీ ఆ అర్జీ కూడా సమాధానం చేయకుండా చెప్పకుండా దాన్ని రిజెక్ట్ చేసి మీరు ఆర్డీఓకి అప్పీల్ చేసుకుని అని చెప్పి ఇప్పుడు వాళ్ళు తెలియజేశారు.
మీ సమస్య ఏంటి?
మాది మా పట్టాదారు పాస్ కోసం మా పూర్వీకుల నుంచి వస్తున్న భూమిని మేము ముగ్గురు అన్నదమ్ములం అయితే సమానంగా రావాల్సిన భూమిని మేము సమాన భాగాల ప్రకారం భూమి మీద ఉన్నా కూడా వాళ్ళు తప్పులు తడుకులుగా రాశారు. ఒకరికి పదకొండు ఎకరాల చిల్లర, ఒకరు తొమ్మిది ఎకరాల చిల్లర, ఒకరు ఐదు ఎకరాల చిల్లర రాశారు. ఇది తప్పు జరిగింది, ఈ విధంగా సవరణ చేయమని చెప్పి మేము అధికారులకు ఎన్నిసార్లు మర మొరపెట్టుకున్నా వాళ్ళకి నిమ్మక నీరెత్తినట్టే ఉన్నారు. ఇప్పుడు కాలయాపన చేసి ఇప్పుడు మీరు ఆర్డీఓ గారికి అప్పీల్ చేసుకోండి, లేకపోతే కలెక్టరేట్కి వెళ్ళండి అని ఇప్పుడు చెప్తున్నారు. ఈ విధంగా గ్రామంలో మా రెండు వందల యాభై సమస్యలు వచ్చినాయండి మా గ్రామంలో. ఈ పరిష్కారం చేయకుండా వీళ్ళందరినీ ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఈ ప్రభుత్వంలో కూడా రీసర్వే జరిగిన తప్పులని సవరణ చేస్తామని చెప్పి అన్నారు. పై అధికారులైన వెంటనే స్పందించి మా సమస్యకు పరిష్కారం చూపుతారని ఆశిస్తూ మేము ఇక్కడ ఈరోజు ఆర్డీ ఆర్డీఓ గారిని కలవటం జరిగింది. దాన్ని చేస్తానని ఆయన హామీ ఇచ్చారు.
మీకు ల్యాండ్ ఎలా వచ్చింది?
మా మా పూర్వీకుల నుంచి, మా తాతగారి దగ్గర నుంచి మాకు ఈ భూమి వస్తుందండి. మా తాతగారు పర్చేజ్ చేసుకుని అప్పుడు కొనుక్కుని వాళ్ళ మా నాన్నగారు వాళ్ళ అన్నగారు వాళ్ళిద్దరూ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఇది మన దీంట్లో ఆ రిజిస్ట్రేషన్ చేసుకున్న దాని ప్రకారం మేము అడుగుతున్నాం. మేము ప్రభుత్వ భూమిని అడగట్లేదు. మా భూమి, మా పూర్వీకులు వచ్చిన భూమినే మా సమాన హక్కుల ప్రకారం మాకు పంచేయమని అంటున్నాం. అలాగే నా భూమిని ఒక ఆయన చనిపోయిన ఆయన భూమి పేరు మీద పది సంవత్సరాలు చనిపోయిన ఆయన భూమి మీద రాశారు. ఇప్పుడు అది ఎలా సాధ్యమవుతుందో నాకు అర్థం కాలేదు. కాసు వరప్రసాద్ అని ఆయన పేరు మీద నమోదు చేశారు యాభై ఏడు సెంట్లు. ఆ భూమి ఈ రోజు దాదాపు ఏడెనిమిది లక్షల రూపాయలు వాల్యూ చేసే భూమి నేను అమ్ముకోవాలనుకున్నా, నా పిల్లలకి ఇద్దాం అనుకున్నా వీళ్ళు లేని పరిస్థితి చేస్తున్నారు. ఇలా ఇలాంటి తప్పులు చాలా మంది గ్రామంలో మా ఊ ఎస్సీ ఎస్టీలు పేదోళ్ళు చాలా మంది ఉంటారు. అందరికీ జరిగి అందరూ వచ్చి అధికారులు చుట్టూ తిరగలేరు కదా. ఆ సమస్యనే ఆర్డీఓ గారి దృష్టికి తెలియజేయడం జరిగిందండి. ఈరోజు తొమ్మిది వందల పదకొండులో ఆరో సర్వే నెంబర్లో మా పూర్వీకుల నుంచి వచ్చిన భూమిని కాసు వరప్రసాద్ అని ఆయన పది సంవత్సరాలు చనిపోయిన ఆయన పేరు మీద రాశారు. ఆయన చేసుకొచ్చారు, నన్ను రిపోర్ట్ ఇవ్వమని అడుగుతున్నారు. ఆయన నేను ఎక్కడ నేను పోయి పైకి పోయి తీసుకురావాలి ఆయన నాకు అర్థం కాలేదు. వాళ్ళ కుటుంబీకులు ఉన్నా కూడా ఈ గ్రామంలో ఉండేవాళ్ళు కాదు, వాళ్ళు ఎక్కడో నివసిస్తున్నారు, వాళ్ళు అమెరికాలో ఎక్కడ ఉంటున్నారు. వాళ్ళ దగ్గర నుంచి నేను తీసుకొచ్చి స్టేట్మెంట్ వీళ్ళకి ఇవ్వాలంటే వీళ్ళు చేసిన ఈ అధికారులు చేసిన తప్పుదాలని ప్రజల మీద రుద్దితే ఏ విధంగా ఈ పరిష్కారం అవుతే నాకు అర్థం కావట్లేదని అది ఆ విషయాన్ని ఆర్డీఓ గారికి తెలియజేయడం జరిగింది. ఆయన స్పందించి వెంటనే చర్య తీసుకుంటానని చెప్పేసి అన్నారండి.
ఇప్పుడు.